రానున్న దసరా పండుగను పురస్కరించుకొని జీలుగుమిల్లిలో వేయించేసిన శ్రీ శ్రీ జగదాంబ అమ్మవారి ఆలయంలో దేవీ నవరాత్రుల ఉత్సవాలకు ఏర్పాట్లు ముమ్మరంగా సాగుతున్నాయి. అందులో భాగంగా మంగళవారం శ్రీ శ్రీ జగదాంబ ఉత్సవ కమిటీని స్థానిక పోలవరం ఎమ్మెల్యే సిర్రి బాలరాజు నియమించారు. ఉత్సవ కమిటీ చైర్మన్గా కొండపల్లి వెంకట సత్య దుర్గాప్రసాద్ని, వైస్ చైర్మన్గా శ్రీ శ్రీనివాస్ గద్దె సుబ్రహ్మణ్యాన్ని, కార్యదర్శులుగా కోరుకొండ రామకృష్ణ, కోలా ధర్మరాజు, మొడయం వెంకటకృష్ణ, వేగేసిన రాధాకృష్ణ, అంజూరి సత్యనారాయణ, బొలగాని అఖిల్ సాయిని నియమించగా, కార్యవర్గ సభ్యులుగా కక్కిరాల అప్పారావు, కొత్తపల్లి శ్రీనివాస్, ఉలవల శివ, మైలవరపు రాము, K Satyanarayana, Roopa Satyanarayana, P Durgaprasad, P Rambabu, Siri Nagaraju, K Veerraju, K శ్రీని నియమించారు. ఈ కార్యక్రమానికి బీజేపీ జిల్లా కార్యదర్శి చటర్జీ ప్రసాద్, బీజేపీ సీనియర్ నాయకులు గడ్డమనుగు సత్యనారాయణ, జనసేన మండల అధ్యక్షులు పసుపులేటి రాము తదితరులు పాల్గొన్నారు.
అమ్మవారి దసరా నవరాత్రులకి నూతనంగా ఉత్సవ కమిటీని ఏర్పాట్లు చేయడం జరిగింది. అందులో అధ్యక్షుడిగా నేను కొండపల్లి సత్యప్రకాష్ ప్రసాద్, మిగతా కార్యవర్గం కూడా బాలరాజు గారు నిర్ణయించి మమ్మల్ని అందరినీ నియమించారు. కాబట్టి అలాగే అందరూ కూడా మాతో సహకరించి, మిగతా గ్రామ ప్రజలు, గ్రామ పెద్దలు అందరూ కూడా సహకరించి ఈ ఉత్సవ కమిటీకి సహకరించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను.